తాటిపల్లి. ఏంది మన మండలం ఏంటిది?
మండలం JAGITYALA.
JAGITYALA మండలం.
JAGITYALA గ్రామం తాటిపల్లి.
ప్రధానమంత్రి ఎవరు అయ్యేటట్టున్నారు నీ అందాదా?
అదే ప్రధానమంత్రి ఇంతకుముందు MODI ఉన్నాడు, MODI వస్తాడు.
మళ్ళీ MODI వస్తాడా? ఇక్కడ ఎంపీ ఎవరు అయ్యేటట్టున్నారు? BJP, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ?
BJP అవుతుంది.
బీజేపీనా? ఎవరు? DHARMAPURI ARAVIND? ఆయన అవుతాడా? ఏం పేరు?
రాజన్న.
ఎవరు?
ఇది తాటిపల్లి మాది.
తాటిపల్లేనా మీది కూడా?
అవునండి. JAGITYALA మండల్, జిల్లా JAGITYALA. ఇక్కడ వచ్చేసి ఇప్పటి వరకు అయితే ఎక్కువ హోప్స్ BJP మీదనే ఉన్నాయి.
ఎవరు BJP?
BJP ARAVIND అని.
DHARMAPURI ARAVIND?
ఇంతకుముందు ఎంపీ ఆయన ఉన్నాడు, ఆయనకే ఉంది ఎక్కువ. ఎవరి నోట్లో చూసినా మొత్తం నాది ఆటో, నేను కాంగ్రెస్కి అయితే ఇవ్వను.
ఆయన పేరే కనబడుతుంది. ఆటో నానిది?
నాది ఆటో.
ఆటో నడుపుకుంటావా? కాంగ్రెస్ గేవు?
ఇవ్వను.
Okay okay.